హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ డిజైన్ అనేది ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే దీనికోసం మనం ఇలాగ శారీలోని పేపర్స్ అనేది వస్తాయి కదా, అలాంటి పేపర్ అయినా లేదా న్యూస్ పేపర్ అయినా తీసుకుని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్కి సరిపడగా తీసుకోవాలండి. ఇలా తీసుకుని మన నెక్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకోవాలి. అలానే చంక దగ్గర కూడా ఇలా డ్రా చేసేసుకోండి. ఎందుకు అంటే కొత్త వాళ్ళకి మనకి సైడ్కి అనేది అవ్వకుండా డిజైన్ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఫస్ట్ మనం ఇలా పేపర్ మీద కట్ చేసుకుని చూసుకుంటేనే క్లియర్గా తెలుస్తుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా కట్ చేయగలను అనుకుంటే డైరెక్ట్గా కూడా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇలాగ పేపర్ అనేది కట్ చేసాం కదా, ఇలా కట్ చేసిన తర్వాత మనము ఇక్కడ మిడిల్కి అనేది ఒక మార్క్ చేసుకోండి. అలానే కిందన హాఫ్ ఇంచ్ కూడా మార్క్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ డిజైన్ అనేది ఏ షేప్ కావాలి ఏంటనేది చూసుకోవాలి. అది కూడా మనకి చంక వైపు ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది కిందకు ఉండాలండి. ఇలాగ నేనైతే ఈ డిజైన్ డ్రా చేశాను. ఇలా డ్రా చేసి మనము ఈ పీసెస్ అనేది కట్ చేసేసుకోవాలి. చంక వైపు అయితే హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోండి. మనం ఇలాగ షేప్స్ అనేది ఇలాగా పేపర్ మీద బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసి కట్ చేసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్గా డిజైన్ అనేది డ్రా చేసేసుకుని పేపర్ మీద ఇవనేది బ్యాక్ పార్ట్ మీద పెట్టుకుని కూడా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా డ్రా చేశాను కదా, వీటిని కట్ చేశాను కదా, ఇవి రెండు పక్కన పెట్టుకోండి. మీకు ఫ్లవర్ షేప్ ఈజీగా రావాలి అంటే ఇప్పుడు చెప్తున్నట్టు కూడా మీరు కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా డ్రా చేసేసుకున్నారంటే నీట్గా ఒకే షేప్లో వచ్చేస్తాయండి మూడు కూడా. మనం ఒకవేళ డ్రా చేయడం రాలేని వాళ్ళు, కొత్త వాళ్ళు ఇలా డ్రా చేసుకుని కట్ చేసుకున్నారంటే మీకు ఫ్లవర్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా అనేది షేప్ కరెక్ట్గా వచ్చేస్తాయి, ఎన్ని కావాలితే అన్ని మనకి. ఇప్పుడు ఇవన్నీ పెట్టుకుని మనం బకరం మీద కట్ చేసుకోవాలి. బకరం మీద ఇలాగ సేమ్ యాజ్ it is ఎలా పెట్టుకున్నామో అలాగ మార్క్ చేసేసుకుని కట్ చేసేసుకోండి. మీరు ఒకవేళ ఈ డిజైనే కాదు ఏ డిజైన్ అయినా ఫ్లవర్ అయినా ఏదైనా వేసుకోవాలన్నా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇలా పేపర్ మీద కట్ చేసుకొని దాన్ని బకరం మీద ఇలా పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను ఈ డిజైన్కి అయితే ఇలా బకరం మీద ఇలా సేమ్ మార్క్ చేసేసుకుని కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అనేది రెడీ అయిపోయినాయి. మీరు ఒకవేళ నార్మల్గా పేపర్ మీద కట్ చేసుకోమన్నాను కదా, బ్యాక్ పార్ట్ తీయకుండా అలా కట్ చేసుకున్నా కూడా మనం ఇలా పెట్టుకుని బ్యాక్ పార్ట్కి సరిపోతున్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా రెండు విధాలుగా కూడా కట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ పీసెస్ అనేది మనము ఏ కలర్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ పైన ఇలా పెట్టేసుకుని మనకి ఇక్కడ చూసారు కదా, పైన బకరానికి ఒక సైడ్ ఇలాగ షేడ్ అవుతుందండి, మెరుపు అనేది ఉంటుంది. ఆ మెరుపు ఉన్న చోట మనం ఇలాగ ఇలా పెట్టేసుకోవాలి. క్లాత్ వైపుకి పెట్టుకుని ఐరన్ చేసుకున్నాము అంటే ఇలా జాయింట్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా అంటుకుంటాయి. అప్పుడు మనం స్టిచ్ వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. నేనైతే శారీలో పీస్ తీసుకున్నానండి. మీరు ఏ కలర్ వేయాలి అనుకుంటే ఆ కలర్ పీస్ మీద మనం ఇలా పెట్టుకుని ఐరన్ చేసుకుని ఆ తర్వాత ఇలాగ చివర అనేది కుట్టు వేసుకుంటూ వెళ్ళండి. నీడిల్ అనేది మనం కార్నర్స్లో కిందకి దింపుకుని అప్పుడు మళ్ళీ తిప్ప కుట్టుకున్నాము అంటే మనకి షేప్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఇవి కరెక్ట్గా ఏ డిజైన్ తీసామో ఆ డిజైన్ అనేది మనకి కరెక్ట్గా నీట్గా తిరుగుతాయి.
ఇలాగ చివరి వరకు కూడా మనము అన్నీ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా వస్తాయి. మీరు ఈ డిజైనే కాకుండా ఏ డిజైన్ అయినా కూడా ఫ్లవర్ డిజైన్ కానీ ఎలాంటివి ఏ వేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయండి. మనం రౌండ్ నెక్ పెట్టినప్పుడు కొత్త వాళ్ళు ఏం పెట్టాలి డిజైన్స్ అనేది తెలియదు కదా, అలాంటప్పుడు మనం ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసేసుకున్నాం కదా, వీటికి మనము ఇలాగా లైనింగ్ క్లాత్ అనేది క్రాస్ పీస్లు అనేది తీసుకోవాలండి. ఇలాగ 1.25 వెడల్పు ఉండేలాగా క్రాస్ పీస్ అనేది నేను ఇదే కలర్ లైనింగ్ అనేది తీసుకోండి. ఇలా తీసుకుని ఇలాగ చివర అనేది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇలాగ పాదం ఖర్చు ఉండేలా చూసుకుంటూ చివర అనేది స్టిచ్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇక్కడ కూడా మనం కార్నర్స్లో నీడిల్ అనేది దింపుకుని క్లాత్ ఇలా అడ్జస్ట్ చేసుకుంటేనే మనకి కార్నర్స్ అనేది కరెక్ట్గా తిరుగుతాయండి. ఇవి కుట్టేటప్పుడు మాత్రం చాలా నిదానంగా కుట్టుకోవాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలాగా నేను చూపిస్తున్నట్టు కార్నర్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. మనం క్లాత్ అనేది ఇలా తిప్పుకోవాలి. నీడిల్ అనేది తింపిన తర్వాత ఇలా తిప్పుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా చివరి వరకు కూడా మనము అన్నీ ఇలానే డిజైన్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ కుట్టేసుకున్నాము అంటే మనకి పైపింగ్ వేసినప్పుడు చాలా నీట్గా ఉంటాయండి. ఇలా కుట్టేసుకుని కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా క్లాత్. ఇప్పుడు చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోండి. ఎందుకు అంటే మనకి డిజైన్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది కట్స్ ఇవ్వడం వల్ల. కార్నర్స్లో కరెక్ట్గా ఇలాగా కూడా కార్నర్స్ దగ్గర మాత్రం అలానే రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కట్స్ కరెక్ట్గా ఇవ్వాలి. చిన్న చిన్నగా ఇచ్చుకోండి, మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకూడదు. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసేసుకొని పైనుంచి మనం ఒక కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చివరిని వేసుకోండి. ఇక్కడ చిన్న చిన్న కార్నర్స్లో మాత్రం చాలా టైం అయితే పడుతుంది, మీరు నిదానంగా కుట్టుకోవాలి ఇలాంటి కార్నర్స్ వేసేటప్పుడు. చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా మనకి బయటికి కనిపించకుండా లోపల సైడ్ అంతా కూడా ఇలాగ కట్ చేసేసుకోవాలి. ఇలా రెడీ అవుతాయండి. ఇలాగ అన్ని పీసులు కూడా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఇలాగా సిల్వర్ కలర్ వేయాలి అనుకుంటున్నాను కదా పైపింగ్ అనేది, దీనికోసం అయితే ఇలాగా 1.25 1.5 వెడల్పు ఉండేలాగా తీసుకొని క్రాస్ పీసులు అనేది జాయిన్ చేసుకుని ఆ తర్వాత మనం మిడిల్లో ఇలాగ థ్రెడ్ అనేది పెట్టుకుని సింగిల్ పాదం పెట్టుకుని చివరి కుట్టు వేసుకోవాలండి. మనకి కుట్టు అనేది జాయిన్ చేసిన కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళేలా చూసుకుని మిడిల్లో మనం థ్రెడ్ అనేది మిడిల్లో పెట్టుకొని క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుందా లేదా చూసుకొని చివరి కుట్టు వేసుకోండి నేను చూపిస్తున్నట్టు. దీనికి సింగిల్ పాదం పెట్టుకొని ఇలా స్టిచ్ చేస్తేనే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మీరు ఏ కలర్ వేయాలి పైపింగ్ అంటే ఆ కలర్ అనేది తీసుకోండి. నాకు శారీలో ఇలా సిల్వర్ కలర్ వచ్చిందని ఇలా తీసుకున్నాను. అయితే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయింది కదా మనకి థ్రెడ్ పైపింగ్ అనేది. దీన్ని చివరి ఇలా పెట్టుకుని చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకొని మనం ఏ డిజైన్ అయితే తీసుకున్నామో దానికి చివరిని ఇలాగ కుట్టుపడేలాగా చూసుకుంటూ ఇలా పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. చివరి అనేది రావాలి మనకి కుట్టు అనేది.
ఇలా మనం రెడీ చేసుకున్న ప్రతి పీస్ని కూడా ఇలాగే పైపింగ్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి లుక్ అనేది. ఒకవేళ మీకు సింగిల్ పాదం లేదు, థ్రెడ్ పైపింగ్ చేయలేరు అనుకుంటే నార్మల్ పైపింగ్ ఎలా చేస్తారో అలాగా మనం ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకుని ఇలా పైపింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయినాయి అన్నీ కూడా. ఇలా రెడీ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఇలా రెడీ అయినాయి. ఇప్పుడు దీన్ని మనము మొత్తం ఇలా బ్లౌజ్ అంతా జాయింట్ చేసేసుకున్న తర్వాత కూడా జాయింట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం డాట్ అనేది గట్రా అడ్డు రాకుండా ఉంటాయి. ఇలా డాట్ అనేది అన్నీ వేసేసుకొని నేను పైపింగ్ కూడా చేసేసుకున్నానండి నెక్కి, అలానే హ్యాండ్స్కి, కింద నడానికి. చూసారు కదా, ఇలాంటి బ్లౌజెస్కి మనం థ్రెడ్ పైపింగ్ చేసాము అంటే చాలా లుక్ బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ పీసెస్ని ఎక్కడ కావాలో అక్కడ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుని కదలకుండా చూసుకోండి. మీరు గీసిన డిజైనే రావాలి అని ఏమి ఉండదు. ఒకవేళ మీకు ఇక్కడ ఏమైనా మార్చాలి, వేరే డిజైన్ పెట్టాలి అన్నా కూడా ఇలాంటివి ఇక్కడ కూడా మార్చుకుని పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా పెడుతున్నాను. ఇలా పెట్టేసి పిన్స్ అనేది పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. మనకి ఎక్కడ కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ అంతా జాయింట్ చేసిన తర్వాత పెట్టుకోవడం వల్ల మనకి చంక దగ్గర గట్టా లోపలికి వెళ్ళిపోతుంది అనే ప్రాబ్లం ఉండదు. ఇలా పెట్టేసుకొని మళ్ళీ సింగిల్ పాదంతోనే మనం కదలకుండా పిన్స్ అనేది ఎక్కువ పెట్టుకోవాలండి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా పెట్టుకుని సింగిల్ పాదంతో చివరిన ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసారో పైపింగ్ వేసేటప్పుడు అక్కడ పడేలాగా ఇలా చూసుకుంటూ కుట్టుకోవాలి. నిదానంగా కుట్టుకోండి. బ్లౌజ్ అనేది ఎక్కడ కదలకుండా చూసుకోవాలి మనం వేళ్ళతో కూడా. చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో అలాగా మనం అస్తమాను బయటికి లోపలికి రాకుండా ఒక చివర అనేది మొదలెట్టుకుని ఇంకా మళ్ళీ చివరి వరకు కూడా అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, ఫ్లవర్ అంతా కూడా మనము ఎక్కడ కూడా ఆగకుండా ఇలా చుట్టూ కుట్టుకుంటూ వెళ్ళాలి. లేదు మీరు ఆపి మళ్ళీ ఒక్కొక్కటి డిజైన్ చేశారంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. అలా కాకుండా ఇలాగా మొత్తం కంటిన్యూ కుట్టేసుకోవాలి. చూసారా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు పిన్స్ మొత్తం తీసేసుకోండి. ఇలా తీసేసుకున్నారు అంటే మిడిల్లో మనం బటన్ వేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఇలాగా రౌండ్ నెక్కి మనం ఇలాంటి డిజైన్స్ పెట్టామంటే కస్టమర్స్ కూడా ఫిదా అవ్వాల్సిందే. ఇలా బటన్ పెట్టేసుకోవాలి. చూసారా, బ్లౌజ్ మొత్తం ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. మనం రౌండ్ నెక్కి కూడా ఇలాంటి సింపుల్ డిజైన్స్ వేసుకోవచ్చండి. మీకు ఒకవేళ ఇలాంటివి తిప్పడం రాలేదు అంటే సింపుల్గా చిన్న చిన్నగా రౌండ్గా కూడా ఏమైనా డిజైన్ చేసుకోవచ్చు. మీకు ఈ బ్లౌజ్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి బ్లౌజెస్కి థ్రెడ్ పైపింగ్ కూడా వేయొచ్చు నార్మల్ పాదంతో. అది ఎలాగా అనేది కూడా మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఇది వచ్చేసి హ్యాండ్ ఫిష్ కటింగ్ అండి. ఇది కూడా కావాలి అంటే మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి.